తోట fry అంటే మనం మామూలుగా పల్లీలు పొడి వేసుకుంటాము, లేదంటే కొబ్బరి వేసుకుంటాము. నేను కొబ్బరి వేయకుండా పల్లీలు వేయకుండా కొంచెం వెరైటీగా చేస్తున్నాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. చూడండి, మనము తోటాకైతే ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి. మామూలుగా మనం సన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ కూడా బాగుంటుంది, ఫాస్ట్గా కూడా ఉడికిపోతుందండి. ఈ fry కి అయితే ఇలాగే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ చాలా సన్నగా రావాలి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనము ఈ పొడి వేసి చేసుకున్నామంటే తిన్న వాళ్ళు కూడా తోటాకు fry తింటారు, అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. పల్లీల కంటే ఈ పొడి వేసినామంటే కనుక చాలా మంచి టేస్ట్ వస్తుంది. తిన్నకుండా ఉండే వాళ్ళు కూడా తోటాకు తింటారండి, చిన్న పిల్లలతో సహా తింటారు, ఎందుకంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది అన్నమాట. ఓకే అండి, కడాయి పెట్టాను, ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు మనము కొంచెం ఆయిల్ హీట్ ఎక్కే వరకు అలాగే వదిలేద్దాము. కొంచెం ఉల్లిపాయలు వేసుకుందామండి, ఎక్కువ వద్దు, మళ్ళీ తిరుగుబాటు వేసుకుంటాం కదా సపరేట్గా, కాబట్టి కొంచెం వేసుకుందాము. మనకు లైట్గా ఉల్లిపాయలు fry అయితే చాలండి, తర్వాత ఆకు వేసేస్తాము. ఓకే, ఇప్పుడు మనం ఆకేస్తామండి. అంతా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసేసి ఒక 2 నిమిషాలు క్యాప్ పెట్టేసి వదిలేద్దామండి. ఆ లోపల మనం దీనికి పొడి ప్రిపేర్ చేసుకుందాము.
క్యాప్ పెట్టకపోతే తొటాలు ఉన్నాయి కదండి, అవి మగ్గవు అనమాట. కాబట్టి మనం క్యాప్ పెట్టుకున్నామంటే ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఓకే ఓకే అండి, నూగులండి. దానికి మనం వేసుకోవాల్సిన పౌడరు నూగుల పొడి అండి. ఓకే, హాఫ్ కప్ తీసుకున్నాను, సరిపోతాయి. ఆకు తక్కువ ఉంది కదండి, కాబట్టి హాఫ్ కప్ సరిపోతాయి. ఇది మనం లైట్గా fry చేసుకుంటే చాలు, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. లైట్గా కలర్ మారితే సరిపోతుంది. మన దగ్గర ఏ నూగులు ఉంటే ఆ నూగులు వేసుకోవచ్చు అండి. తెల్ల అయినా పర్లేదు, నల్ల నూగులైనా పర్లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మామూలుగా మనము చిన్న గింజలతో చేసే దానికంటే ఇది చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. చాలండి. చూడండి, లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసేస్తాము. ఓకే అండి, చూస్తాం ఆకు. చాలండి, మనం ఇంకా క్యాప్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇంక ఇలాగే వదిలేసి fry చేసుకుంటే సరిపోతుంది. డ్రైగా అయిపోవాలి కదా, కాబట్టి ఇంకా క్యాప్ అవసరం లేదు. ఇప్పుడు మనం పొడి ప్రిపేర్ చేసుకుందాం, మిక్సీ కొట్టేసుకుందాం. చూడండి, నువ్వులు వేస్తున్నాను. తర్వాత లైట్గా సాల్ట్, ఆల్రెడీ మనం ఆకులో వేసాం కదండి సాల్ట్, కాబట్టి లైట్గా వేసుకుంటే సరిపోతుంది. అలాగే 1.5 స్పూను కారపొడి. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదండి, ఇప్పుడు మనము తెల్లగడ్డలు వేసుకుందాం. చూడండి, కొంచెం వేస్తున్నాను తెల్లగడ్డలు. ఇప్పుడు ఒక్కసారి మనము పల్స్మూలతో తిప్పితే సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. సరిపోయిందండి. స్మెల్ అయితే నిజం చెప్పాలంటే చాలా బాగుందండి. కాబట్టి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. వావ్. ఓకే, ఇప్పుడు మనం చూస్తాము. ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోవాలండి, మనకి వాటర్ అనేది ఉండకూడదు.
ఓకే, ఇంకొక 5 నిమిషాలు వదిలేద్దామండి ఇలాగే. ఓకే అండి, fry అయిపోయింది. ఇప్పుడు మనం తిరగవాతకు వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం ఆయిల్ వేసుకొని తిరగవాత పెట్టేసుకుందాం. ఓకే అండి, ఫస్ట్ మనం కొంచెం ఉద్దివేళ్ళు వేసుకుందాం. తర్వాత కొంచెం శనగపప్పు, తిరగవాత ఏదన్నా కానివ్వండి, కొంచెం మెంతిపిండి వేసుకున్నాం అనుకుంటే వేసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. కాబట్టి వేయండి, పర్లేదు. మెంతిపిండి ఏమి చెడు ఏం కాదండి, మంచిదేను. చూడండి, ఆవాలు కొంచెం. ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసుకుందాము. మనం ఆయిల్ తక్కువ వేసాం కదండి, కాబట్టి కడాయి అనేది చాలా పెద్దది కాబట్టి ఇది సరిగా రావడం లేదు, అందుకని ఒక సైడ్కి తీసుకొని చేస్తున్నాను. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్, కరివేపాకు రెండు. మనకు ఆనియన్స్ ఏం పెద్దగా fry అవ్వాల్సిన అవసరం లేదండి, బాగుంటుంది. అలాగే ఇందులోనే లైట్గా తెల్లగడ్డ కూడా వేస్తున్నానండి, కొంచెము. కొంచెం ఇంగువ వేసుకుందామండి.
ఓకే అండి, తర్వాత fry అయిపోయింది చూడండి. ఇప్పుడు ఆకేసేసుకుందాము. ఇప్పుడు మనం పొడి వేసుకుందామండి. మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పొడి వేసేస్తాము. పొడి అనేది కొంచెం ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే అండి, రెడీ అయిపోయిందండి. నచ్చింది అనుకుంటున్నాను. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.